CM Revanth Reddy Delhi tour Congress నేతల్లో మంత్రి పదవులపైన ఆశలు రేకెత్తిస్తోంది. ఇన్నాళ్లు పీసీసీ చీఫ్ నియామకమే కేబినెట్ విస్తరణకు అడ్డుగా భావించగా ఇప్పుడు కొత్త సారథి రాకతో ఆ అడ్డు తొలగిపోయినట్లయింది. దీంతో మంత్రివర్గంలో ఎవరెవరిని తీసుకుంటారనే చర్చ మొదలైంది. ఢిల్లీ టూర్లో ఉన్న సీఎం అధిష్టానం నుంచి అనుమతి తీసుకుని మంత్రివర్గాన్ని విస్తరిస్తారనే ప్రచారం జరుగుతోంది.
తెలంగాణలో కేబినెట్ విస్తరణకు రంగం సిద్ధమవుతోంది. ప్రభుత్వం అధికారంలోకొచ్చి 9 నెలలు గడిచిపోవడంతో మలిదశ విస్తరణపై సీఎం రేవంత్ రెడ్డి దృష్టి పెట్టారని అంటున్నారు. వరద నష్టంపై కేంద్ర సాయం కోరుతూ ఢిల్లీ వెళ్లిన సీఎం రేవంత్ రెడ్డి పనిలో పనిగా మంత్రివర్గ కూర్పుపై అధిష్టానం అనుమతి తీసుకుంటారని చెబుతున్నారు. మొన్నటిదాకా సీఎం రేవంత్ రెడ్డి జోడు పదవుల్లో కొనసాగారు. పీసీసీ చీఫ్గా మహేష్ కుమార్ గౌడ్ను నియమించడంతో సీఎం రేవంత్ రెడ్డి పార్టీ బాధ్యతల నుంచి ఫ్రీ అయ్యారు. ఇక సాధ్యమైనంత తొందరగా మంత్రివర్గ విస్తరణ పూర్తి చేయాలని సీఎం డిసైడ్ అయినట్టు చెబుతున్నారు. ఇన్నాళ్లు కేబినెట్ విస్తరణకు పీసీసీ చీఫ్ నియామకమే అడ్డుగా ఉండేది. సామాజిక సమీకరణల దృష్ట్యా ఎవరికి ఏ పదవి ఇవ్వాలనే తర్జన భర్జన కొనసాగింది. ఇప్పుడు పీసీసీ పీఠముడి వీడిపోవడంతో మంత్రివర్గ కూర్పు ప్రభుత్వానికి సవాల్గా మారిందంటున్నారు. ప్రస్తుతం సీఎం రేవంత్ రెడ్డితో కలుపుకుని 11 మంది మంత్రులు ఉన్నారు. ఇంకా 6 ఖాళీలు ఉండగా ఆశావహులు భారీగా క్యూలో ఉన్నారు. ఎలాగైనా మంత్రి పదవి కైవసం చేసుకుని బుగ్గకారులో తిరిగేయాలని తహతహలాడుతున్నారు. సీఎం రేవంత్ రెడ్డి ఏఐసీసీ పెద్దల ఆశీస్సుల కోసం హైదరాబాద్, ఢిల్లీ మధ్య చక్కర్లు కొడుతున్నారు. కులం, బలం, ప్రాంతం వంటి లెక్కలన్నీ వివరిస్తూ తమ అర్హతలను పరిశీలించాల్సిందిగా వేడుకుంటున్నారు. దీంతో ఆశావహుల్లో వడపోతకు సీఎం రేవంత్ రెడ్డితో పాటు పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ అధిష్టానంతో సంప్రదిస్తున్నట్టు చెబుతున్నారు. ప్రస్తుతం మంత్రివర్గంలో ఉమ్మడి ఆదిలాబాద్, రంగారెడ్డి, నిజామాబాద్, హైదరాబాద్ జిల్లాల నుంచి ఎవరికీ ప్రాతినిధ్యం లేదు. ఈ విస్తరణలో ఆయా జిల్లాలకు కేబినెట్ ప్రాతినిధ్యం ఇవ్వాలని భావిస్తున్నారు సీఎం. దీంతో పాటు 6 బెర్తుల్లో Reddy, BC, SC, ST, minority వర్గాలకు అవకాశమిచ్చేలా కసరత్తు చేస్తున్నట్టు తెలుస్తోంది. ప్రధానంగా కేబినెట్ రేసులో రంగారెడ్డి జిల్లా నుంచి మల్రెడ్డి రంగారెడ్డి, రామ్మోహన్ రెడ్డి, ఆదిలాబాద్ జిల్లా నుంచి వివేక్ సోదరులు ఎడ్మబొజ్జు, ప్రేమ్ సాగర్ రావు ఆశలు పెట్టుకున్నారు. ఇక నిజామాబాద్ నుంచి సుదర్శన్ రెడ్డికి దాదాపు బెర్త్ కన్ఫామ్ అయిందన్నది టాక్. నల్గొండ నుంచి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, బాలునాయక్ పోటీ పడుతుండగా హైదరాబాద్ నుంచి దానం నాగేందర్ పేరు ప్రధానంగా వినిపిస్తోంది. వీరిలో ఎవరికి హైకమాండ్ కటాక్షం దక్కుతుందన్న చర్చ సాగుతోంది.